అపోస్తుడైన థామస్ గారు సువార్త చేసేవాడు. ఆయన పాదాలు ఈ ప్రాంతంలో పడటం యేసుప్రభు శిష్యుల్లో ఒకడుగా ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి థామస్ గారు ఆయన జ్ఞాప్తిగా ఈ పరిశుద్ధమైన మందిరాన్ని ఇక్కడ నిర్మించారు. ఈ మందిరం యొక్క విశిష్టత ఏంటంటే రౌండ్గా ఎంతో చక్కగా సుందరంగా నిర్మించారు. ఈ ప్రాంతంలో ప్రాముఖ్యత ఇంకొక ప్రాముఖ్యమైన విషయం, ఏడి పదిహేను వందల యాభై ఒకటిలో మనం ఇప్పుడు చూడబోతున్న ఈ మందిరాన్ని పార్షియన్లు నిర్మించినట్టుగా చూస్తున్నాం. ఈ మందిర నిర్మాణం అపోస్తుడైన తోమా గారు ఎక్కడైతే గృహలో ప్రార్థించేవాడో ఆ గృహకు పై భాగమున ఈ మందిరాన్ని నిర్మించారు. ఈ మందిరం యొక్క విశిష్టత, ఈ మందిరములో తోమా గారు చేసిన విజ్ఞాపన, ఆ ప్రార్థనకు సంబంధించిన అనేకమైన గుర్తులు మనకి లోపల కనబడతాయి. మనం వెళ్ళి చూద్దాం రండి. చెక్కబడిన శిలువ ఆ రాతి మీద స్వహస్తాలతో ఆయనే నిర్మించాడని విశ్వాసుల యొక్క విశ్వాసం ఇక్కడ. ఇదిగో కనబడుతున్నటువంటి ఈ స్థలములో గంటల తరబడి రాత్రంతయు ఆయన ప్రార్థించేవాడు. ఆ ప్రార్థన చేసేటప్పుడు ఆయన చేతి కింద ఒక రాయిని ఆయన పెట్టుకొని ప్రార్థించేవాడు. అదే రాయి మీద భక్తులు ఇక్కడికి వచ్చి చేతులు పెట్టి ప్రార్థించుట ఇక్కడ పరిపాటిగా మారింది. అపోస్తుడైన తోమా గారు ప్రార్థనాపరుడు. ఈ గృహలో ఉన్న ప్రతి గుర్తు ఆయన యొక్క ప్రార్థనా జీవితాన్ని బలంగా మనకు చూపిస్తున్నాయి. ఈ ప్రాంతంలో ప్రతి గుర్తు ప్రార్థన పరుడుగా తోమా గారు మార్చబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ గృహను చూడటం ఎంత ధన్యతగా మేము భావిస్తున్నాం. ఇక్కడ ఆయన ఇక్కడ చనిపోలేదు. పొడవబడిన గాయాలతో ఆ కనబడుతున్నటువంటి సందు నుండి ఆయన బయటికి తప్పించుకొని పారిపోయి సెయింట్ థామస్ మౌంట్ అనేటువంటి స్థలంలోకి వెళ్ళాడు. అలాంటి స్థలంలో మనము ప్రార్థించటం, ఓ ప్రియ పరలోకపు తండ్రి, నీ దాసుడు తోమా గారు చేసిన ప్రార్థనలు ఈ స్థలము నుండి మీ సన్నిధికి చేరినాయి. అలాగే మా ప్రార్థనలు కూడా మీరు చేర్చుకొనుము. యేసునామములో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
Nobis Maria.
అపొస్తలుడైన తోమా గారి ఎత్తు సెవెన్ పాయింట్ ఎయిట్ ఫీట్గా ఇక్కడ ప్రజలు చెబుతున్నారు. చూడండి, ఇక్కడ చేయి పెట్టి ఆ సందులో నుండి బయటికి ఆయన పారిపోయాడని, ఆ పొడవబడిన గాయాలతో, బళ్ళెపు గాయాలతో రక్తం కారుకుంటూ ఆ గృహలో నుండి బయటకు వెళ్ళినట్టుగా చూస్తున్నాం. ఏం చేశారని ఆయన బళ్ళాలతో పొడిచారు? ప్రజలకు మేలు చేశాడనా? ప్రజలకు నిజదేవుణ్ణి పరిచయం చేశారనా? ఎందుకు పొడిచారు ఆయన? కేవలము వారి జీవనాధారం పోతుందని ఆయన పొడిచారు. ఈ దారుణమైనటువంటి హింస, హత వారి జీవనాధారమే కాదు, మత సంబంధమైన వ్యక్తులు భయానికి లోనయ్యి నిజాన్ని తెలుసుకుంటే ఈ ప్రజలు మాకు దూరమైపోయి మా మతం ఏమవుతుందా అనే భయంతో కూడా పరిశుద్ధుడైన తోమాని క్రూరంగా, అతి క్రూరంగా బళ్ళాలతో పొడిచి చంపారు. దుర్మార్గం కదా ఇది. పరిశుద్ధుడైన తోమా గారు ఆయన ఇప్పుడు మనం చూడబోతున్న స్థలము నుండి యేసుక్రీస్తు యొక్క సత్య బోధలు, నీతి మార్గాన్ని ఇక్కడి నుండే ప్రజలకి బోధించాడు. ఆ కనబడుతున్నటువంటి శిలువ యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుడుగా పిలువబడి భారతదేశానికి క్రైస్తవ్యాన్ని తీసుకుని వచ్చిన తోమా గారు స్వహస్తాలతో ఆ శిలువని ముద్రించారు. ఈ స్థలము నుండే తోమా గారు ప్రజలకి నూతి మార్గాన్ని బోధించాడు, నిత్య జీవమును గూర్చి బోధించాడు. పరలోకం వెళ్ళటానికి మార్గం ప్రభువు అని ఖండించి చెప్పాడు. అనేక మంది ప్రజలు అద్భుతాలు పొందారు, సత్యబోధనను విన్నారు, జీవితాలు మార్చుకొని నీతి మార్గంలోనికి వచ్చారు. ఆ ప్రజలందరూ ఇక్కడికి వచ్చినప్పుడు ఇది కొండ పైభాగం. ఈ పైభాగంలో వారు త్రాగటానికి నీళ్లు లేవు. ఆ ప్రజల యొక్క దాహార్తిని తీర్చటం కోసం భక్తుడైనటువంటి తోమా గారు ఇక్కడ జలను సృష్టించాడు. ఇది థామస్ గారి యొక్క అద్భుతాల్లో ఒక ప్రాముఖ్యమైన అద్భుతం. ఇందులో నీళ్లు ఎన్నడూ తగ్గిపోవు. అది వర్షాకాలమైనా ఎండాకాలమైనా. ఆ నీటిని మనం తీసి తీస్తున్నట్టయితే తీసే కొద్దీ అదే స్థాయిలో ఆ నీళ్లు అలాగే ఉంటాయి.
It's a useful teaching. Many have testified. Yeah. Even in my groups in the past, no, people have taken the water and they have drank and they have got healings.
ఇది అద్భుతం కదా. ఇలాంటి అద్భుతాలు, తెలియబడని అద్భుతాలు కోకొల్లలుగా ప్రభువు సేవకుడైన తోమా గారు ఈ స్థలంలో చేశారు.
Now the water they give it in the
ప్రజలు తండోపతండులుగా తరలి వచ్చి అద్భుతాలు పొంది నీతి బోధలు విని ప్రభు అయిన యేసు దేవుడు అని ప్రజలు తెలుసుకొని ఒక ఉజ్జీవం ఈ ప్రాంతంలో ప్రారంభమైన తర్వాత మత సంబంధమైన వ్యక్తుల్లో భయం పుట్టుకొచ్చింది. తోమాను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలని గద్దించారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని బెదిరించారు.
At night.
లెక్క చేయలేదు.
ఇక్కడే ఎక్కడో ఉంటుంది.
ఎందుకంటే ప్రభువు చెప్పాడు, నా నిమిత్తం మీ ప్రాణాన్నైనా సహా వదులుకుంటే నాకు శిష్యుడు కానేరడన్నాడు. అది జ్ఞాప్తి చేసుకున్నాడేమో తోమా గారు.
ఇదంతా అడవి కాబట్టి ఆ వీళ్ళందరూ కూడా బ్రాహ్మిన్స్.
తన ప్రాణాన్ని సైతం పెట్టాడు. ఇదిగో చూడండి, పైనుండి మనం చూస్తే ఒక అద్భుతమైన దృశ్యం మన ముందు కనపడతా ఉంది.
లో సెయింట్ థామస్ చెప్పినటువంటి సువార్తను వినటానికి విని రక్షింపబడిన వాళ్ళ యొక్క గుర్తింపుగా ఈ విగ్రహాలు పెట్టారు.
ఆ దృశ్యం తోమా గారు మొట్టమొదటి దినాల్లో ఆయన సువార్త ప్రకటించినప్పుడు ఎలాగా ప్రజలు ఆయన యొక్క
రాళ్ళు కాదు, బొమ్మలు. నమ్ముకున్నారా? మొట్టమొదటి క్రిస్టియన్స్ అనమాట వాళ్ళు ఇన్ the సో ఆ రోజు ఆరు.
బోధనలు విన్నారో అది సూచించే ఒక అద్భుతమైనటువంటి చిత్రాన్ని వారు బొమ్మల రూపంలో ప్రతిమలు సృష్టించి ఇక్కడ పెట్టారు. ఒకవైపున నెమళ్ళు, ఒకవైపున ప్రజలు, వివిధ విధానాల్లో జీవించే వ్యక్తులు మనకి ఇక్కడ కనపడుతున్నారు. అందరికీ యేసే క్రీస్తు, ఆయనే దేవుడై ఉన్నాడని ప్రజలకు ఒక్కాణించి గట్టిగా ఉద్బోధించిన థామస్ గారు మామూలు వాడు కాదండి, అపోస్తులుడు, దేవుని చేత ఎన్నిక చేయబడి పంపబడిన వాడు, ప్రార్థనాపరుడు, క్రీస్తు కొరకు హతసాక్షి. ఎన్ని పేర్లు పెట్టి పిలిచినా తోమా గారిని గూర్చి మనము పూర్తిగా చెప్పిన వారమని మన మనస్సు ఏమాత్రం కూడా చెప్పదు. అంటే అంత గొప్ప దైవత్వములో ఎదిగిన వ్యక్తి తోమా గారు. ఒకనాటి తోమా ఆయన గాయాల్లో వేలుపెట్టి చూసి, నా కళ్ళతో నేను చూస్తేనే నేను నమ్ముతాను అన్నాడు. కానీ తరువాతి తోమా క్రీస్తు కొరకు బలియాగమవటానికి సిద్ధపడ్డాడు. తెలియని ప్రాంతానికి వచ్చి అనేక మందిని ప్రభువు కొరకు ఆయన సంపాదించుకున్నాడు. ఇది తోమా గారి సమాధి. ఈ సమాధిలో ఉన్నటువంటి తోమా గారి యొక్క ఎముకలు పర్షియన్లు తీసుకుని పోయి వెళ్ళారని, అలాగే అనేక దేశాల్లో హతసాక్షులైన యేసుక్రీస్తు శిష్యుల యొక్క ఎముకలు తీసుకుని పోబడ్డాయని, ఈ చైర్ మీద థామస్ గారు కూర్చునేవారని, ఆయన రాసిన లిపి, ఆయనకు సంబంధించిన వస్తువులు ఎన్నో ఈ యొక్క మ్యూజియంలో ఉంచబడ్డాయి. సెయింట్ తోమా కెథడ్రాల్ బెసిలికా అనేటువంటి స్థలంలో ఆయన యొక్క ఎముక అక్కడ ఉంచబడిందని, దాని మీదే ఈ యొక్క మహామందిరాన్ని కట్టారని, ప్రపంచంలో మూడు ఉంటాయని, ఆ మూడిట్లో ఇది ఒకటని, అలాగే ఈ కనపడుతున్న కట్టెని తోమా గారే నాటాడని, భయంకరమైన తుఫాను వచ్చినప్పుడు ఆ సముద్రం హద్దు దాటి ప్రజల మీద పడకుండా ఉండునట్టు దాన్ని తోమా గారు నాటారని, కరోనా వచ్చినప్పుడు కూడా ఆ సముద్రం ఏమాత్రం కూడా ఊరి మీదకు రాకుండా ఆగిపోయింది, కేవలము ఆయన నాటిన కట్టిని బట్టేనని ఇక్కడ ప్రజల యొక్క విశ్వాసం. తోమా గారు నివసించిన దినాల్లో ఒక పెద్ద తుఫాను వచ్చినప్పుడు తోమా గారు ఈ కట్టెను తీసుకొని వచ్చి ప్రార్థన పూర్వకంగా ఇక్కడ పాతాడు. అప్పటి నుండి సముద్రం ఏమాత్రం కూడా ఈ పట్టణం మీదకు రాలేదు.